చిక్కుడుకాయ బాల్స్ చేయడం ఎలానో చేస్తున్నాను. ఆనియన్స్, కొబ్బరి ముక్కలు ఇవి మిక్సీ పట్టాలి. ఉల్లిగడ్డ ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత పసుపు, జీలకర్ర, ఉప్పు, కారపొడి ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత శనగపిండి శనగపిండి వేసుకొని ముద్దలాగా తడుపుకోవాలి. దీంట్లో ఎంత పడితే అంతే శనగపిండి వేయాలి. వాటర్ పోసి మనము శనగపిండి కలపకూడదు. ఆనియన్స్లో ఎంత వాటర్ ఉంటే అంతే మనం శనగపిండిని మిక్స్ చేసుకోవాలి, లేకుంటే బాగుండదు టేస్ట్. దీన్ని ఈ మిశ్రమం ఉంది కదా, ఇలా ఆయిల్ పక్కకు పెట్టేసుకొని దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవడము. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవడము. బాల్స్ అన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కుక్కర్ పెట్టేసుకొని దీంట్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ముందుగానే కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ, టమాటా, కళ్యామాకు, కొత్తిమీర దీంట్లో వేయడము. ఇది మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు మనము ముందుగా పట్టుకున్న పచ్చిమిర పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదా, అది ఇందులో యాడ్ చేయడము. పచ్చిమిరపకాయల పేస్ట్, పసుపు, సాల్ట్ వేసుకొని కలపాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆ బాల్స్ను వేయాలి దీంట్లో. ఈ బాల్స్ మెంతెం కూర, టమాటా కర్రీ వేసిన చేసిన దాంట్లో కూడా ఈ బాల్స్ వేయవచ్చు, చిక్కుడుకాయలో వేయవచ్చు. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఆయిల్ పెట్టి ఎందుకు చేయడము అంటే ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉండడానికి కోసమని. ఇలా మంచిగా కలిపేసి మూత పెట్టేయడమే. త్రీ విజిల్స్ రాగానే తీసి చూపిస్తాను. బాల్స్ చిక్కుడుకాయ ఉడకడానికి కొన్ని వాటర్ యాడ్ చేయాలి, అంతే. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీంట్లో కొంచెం నువ్వుల పొడి యాడ్ చేయండి. Complete curry.